Hi friends, welcome to Bajireddy Raithu Channel. Reddipalle గ్రామం శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఒంగోలు జాతి పుష్పరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఇందుకు తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు రెడ్డిపల్లి గ్రామానికి రావడం అయితే జరిగింది. అశ్వత్థామ ఆదికేశవరెడ్డి గిత్తల పేర్లండి. రెడ్డిపల్లి గ్రామం, కలుసుపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి, వైఎస్ఆర్ కడప జిల్లా.